హాయ్ అండి, మేము గంగానమ్మ అమ్మవారికి జాతర జరుగుతుంది కదా, అమ్మవారికి సారీ అయితే తీసుకు తీసుకువెళ్తున్నామండి. అందరూ ఒక్కొక్క కులం వాళ్ళు ఎవరికి వాళ్ళు విడివిడిగా సారీ అయితే పెడుతున్నారు అమ్మవారికి. కొంతమంది సారీ అంటున్నారు, కొంతమంది చలిమిడి పానకాలు అంటున్నారు, ఇంకా అలా అలాగే మేము కూడా సారీ అయితే తీసుకెళ్ళామండి. ఆ పిండి వంటలు చేసే రోజు కార్యక్రమాలు అవి ఇవన్నీనండి. ఇక్కడ మేమైతే అరిసెలు చేస్తే చాలామంది ఇలా గడ్డి మీద ఆరపెడతారండి. ఒక పక్క అరిసెలు అయితే చేస్తున్నారు, ఇంకొక పక్క లడ్డూకైతే పాకం అయితే పట్టేస్తున్నారండి. ఇంకా రవ్వ లడ్డూకి కొబ్బరి అది తురుముతున్నారు. ఇదిగోండి పిల్లలు చక్కగా హడావిడిగా ఎంత చక్కగా పనిచేసేస్తున్నారండి. ఇగో మా సాయి వీడియో తీస్తున్నారు అనేసరికి పారిపోయాడు. పిల్లలందరూ కూడా ఎంత చక్కగా పార్టిసిపేట్ చేశారండి. పిల్లలనే కాదు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎవరింట్లో పనిలాగా వాళ్ళైతే చాలా బాగా చేశారండి. అందరూ తలా ఒక చెయ్యి వేస్తేనే ఏదైనా చక్కగా బాగా పూర్తవుతుంది పని. అలాగే ఇక్కడ అందరం కలిసి అయితే సారీ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి అమ్మవారికి అయితే. రెండు రోజులు చేసామండి. ఇది ఫస్ట్ రోజు తీసాను ఈ వీడియోస్. రెండో రోజువి లాస్ట్ పళ్ళాల్లో అట్లా పెట్టినాయే కానీ ఇంకా వండేటప్పుడు అయితే రెండో రోజు తీయలేదండి వీడియో. ఇది ఫస్ట్ రోజు తీసిన వీడియోనే. ఒక లడ్డు ఇదిగోండి, బూందీ లడ్డుకి పాకం వచ్చేసింది. ఇంకా బూందీ లడ్డూలు చుట్టేస్తున్నారు ఇక్కడ అందరూను. బూందీ లడ్డు, రవ్వండ, అరిసెలు పొద్దున పూట చేసామండి. తర్వాత ఈవినింగ్ ఏమో మళ్ళీ సున్నుండలకైతే ఇంకా ఈవినింగ్ చేసాము. లడ్డుకి పాకం కరెక్ట్గా వస్తే చాలా బాగా వస్తాయండి లడ్డూలు అయితే. ఇదిగో చూడండి, అన్నీ చూడడానికి అన్నీ ఒకే సైజు, అసలు ఎంత బాగా కుదిరాయనండి అన్నీ. ఇదిగోండి రవ్వండ్లకు కూడా పాకం పట్టేసి ఉంచుకున్నాము. ఇంకా ఈ రవ్వండ్లు కూడా తర్వాత చుట్టేసామండి. ఇవి కూడా అందరూ చక్కగా చెప్పాను కదా, తలా ఒక తలా ఒక చెయ్యి వేసి అందరూ చక్కగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారండి. ఇవైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ ఇలా అందరూ పార్టిసిపేట్ చేయడం, ఇలా అందరూ కలిసి చేసుకోవడం చక్కగా. ఇది వెనక పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇట్లా చేసుకునేవాళ్ళండి, అన్నీ ఒక చోట పిండి వంటలు చేసుకోవడం అలా అన్నీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నీ ఆర్డర్ ఇవ్వడమే కదండి. కానీ మిగతా వాళ్ళందరూ కూడా అన్నీ ఆర్డర్ ఇచ్చే చేసుకున్నారు. కానీ మేమే ఇలా చక్కగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇట్లా అందరం కలిసి ఇట్లా చేసుకున్నామండి. ఇదిగోండి సాయంత్రం సున్నుండలు కూడా చుట్టేసాము. ఇంకా సున్నుండల్లో కూడా అందరూ తలా చెయ్యి వేసి చేశారు. ఇదిగోండి ఇది పిండి, మళ్ళీ దీన్ని నెయ్యి వేసి కలపాలి. తర్వాత నెయ్యి వేసి కలిపి ఇలా ఒకళ్ళు చేసి ఇస్తూ ఉంటే ఇంకొకళ్ళు నున్నగా చేయడం అట్లా అయితే చేసామండి. సున్నుండ చక్కగా చాలా ఈజీగా చేసేయచ్చు, ఎక్కువ నొక్కే పని లేకుండా చేతిలో ఇలా గిరగిర తిప్పుతూ ఉంటే చక్కగా వచ్చేస్తుంది. కొంతమంది గిన్నెలో వేసి తిప్పుతారు, ఇంకా అలా చేసే పని లేకుండా మామూలుగానే చేస్తామండి. ఇదిగోండి ఇవన్నీ చేసిన తర్వాత లోపల పెట్టి ఇలా వీడియో అయితే తీసుకున్నామండి. ఈ వీడియో ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటాం కదా ఎలాగో, ఇది చక్కగా అందరూ చూసినా మాకు మేము చూసుకున్నా చక్కగా ఉంటుందని చెప్పి తీసుకున్నామండి. ఫస్ట్ బిందెల్లో కొన్ని కొన్ని సర్దాము. ఆ తర్వాత బిందెలు నిండుగా ఆరిన తర్వాత అన్నీ కూడా సర్దేసుకున్నామండి. ఇదిగోండి, ఈ తర్వాత అరిసెల గిన్నె కూడా ఫిల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ చేసినవి అవి ఆరబెట్టినవి అన్నీ కూడా మళ్ళీ తర్వాత అయితే సర్దాము. ఫస్ట్ అయితే ఇలా పళ్ళాల్లో సర్దినవి కూడా చక్కగా మీ అందరికీ చూపించాలని చెప్పి ఇట్లా వీడియో అయితే తీసానండి. తర్వాత గాజులు కూడా అండి, గాజులు ఓళ్ళు అవి ఉంటాయి కదా, ఈ గాజులు తొమ్మిది తోడాలు తీసుకొచ్చామండి. తోడ అంటే ఒక్కొక్క తోడాకి పదిహేను డజన్లు ఉంటాయి ఈ చెక్కుడు గాజులు అయితే. అదే ప్లెయిన్ గాజులు అయితే ఒక తోడాకు వచ్చి ఇరవై డజన్లు ఉంటాయండి. అలా చెక్కుడు గాజులు ఒక ఏడు తోడాలు, ప్లెయిన్ గాజులు ఒక రెండు తోడాలు అయితే తీసుకున్నామండి. తీసుకుని ఇలా అయితే చెక్ చేసేసి చెక్క పళ్ళాల్లో అయితే పెట్టేసుకున్నాము. ఇవిగోండి మా తోటికోడలు, మా అమ్మగారు, మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు ఇలా అయితే చెక్ చేసేసారు. తర్వాత ఇదిగోండి ఇదైతే పసుపు ఇలా ఒక గిన్నెలో పోసుకొని, ఇదిగో కుంకుమ అయితే ఒక గిన్నెలో పోసుకొని, ఇవన్నీ అయితే తీసుకెళ్లే రోజు మధ్యాహ్నం అండి ఇవన్నీ సెట్టింగ్స్ అన్నీ. ఇలా పసుపు క్లాతు ఒక పంచెకొని దాన్ని పసుపులో పసుపు నీళ్ళలో అద్ది ఆరబెట్టి ఇలా క్లాత్లు అయితే కట్టేశారండి పసుపు క్లాత్లు అన్నిటికీ. ఇలా అందరం కలిసి తలా ఒక చెయ్యి వేసి చేసుకుని చాలా చక్కగా చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడ రెడీమేడ్ స్వీట్లు అవి కూడా పెట్టేసుకున్నాము. ఇంకా నిమ్మకాయలు దండలు గుచ్చి అయితే పెట్టారండి. ఇంకా ఇవి అమ్మవారికి తీసుకెళ్లే చీరలు, ఇవన్నీ కూడా ఒక చోట సర్దేసుకున్నారు. ఇంకా వాటర్ గ్లాసులు, ఇంక ఇవన్నీ బాణసంచా కాల్చడానికి కూడా తీసుకొచ్చారండి. ఇంకా అవి ఇంకా బంతిపూలు మాలలు గుచ్చడానికి కూడా ఈ బంతిపూలు అవన్నీ కూడా తెచ్చేసి ఉంచారు. ఇవైతే లిల్లీ పూలును ఇంకా గులాబీ దండలండి. బంతిపూలు కూడా బాగా ఎక్కువే తీసుకొచ్చారు. ఇంకా ఈ చామంతి పూలు అండి, చామంతి పూలు కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇలా అన్ని పువ్వులు తీసుకొచ్చి ఇంకా ఒక చోట అయితే కూర్చొని అందరూ కలిసి గుచ్చారండి. నేను కూడా కొన్ని అయితే గుచ్చాను. ఆ తర్వాత ఇట్లా వీడియో అయితే తీసానండి. వీడియో వీళ్ళకి చెప్పకుండా తీసానని చెప్పి ఒకసారి చెప్పచ్చు కదా అని అయితే అన్నారు వీళ్ళందరూ. ఇలా చిన్న చిన్న దండలు, అలాగే ఏకంగా పెద్దగా కలిపి ఒక దండ, ఇలా అన్నీ అయితే కట్టేసామండి. మా బుడ్డది కూడా హెల్ప్ చేసేస్తుంది ఇక్కడ అయితే దండలు గుచ్చడానికి అన్నిటికీ కూడా. ఈ బంతిపూలు చెప్పలేదండి రెండో కలర్ తీసుకురమ్మని, ఇంకా అందుకని పసుపు ఒక్క కలరే అయింది. ఇంకా ఇక్కడ దండలు అయితే లెక్క పెట్టేస్తున్నారు, ఇన్ని కావాలని అయితే అన్నారు. అన్నీ గుచ్చేసి ఉచ్చుముళ్ళు వేసామండి. ఇదిగోండి ఇలా సారంతా అయితే బాబా గుడిలోకి తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టారండి. ఇదిగోండి ఇది బాబా గుడి, మా వీధి దగ్గరే ఉంటుంది బాబా గుడి. అక్కడి నుంచి సారంతా బయలుదేరేలాగా తీసుకొచ్చి అన్నీ ఇక్కడైతే సెట్ చేసేసారండి. ఏమేమి పట్టుకెళ్ళాలో అవన్నీ కూడా మర్చిపోకుండా అన్నీ సర్దేసి అయితే పెట్టుకున్నారండి. ఇవిగోండి ఒకసారి ఇవన్నీ కూడా ఒకసారి చూద్దామని చెప్పి ఇట్లా ఈ వీడియో అయితే మళ్ళీ తీసానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకా కుడుములు, ఇంకా అన్ని అన్ని రకాల స్వీట్లు, ఇంకా పళ్ళు కూడా ఒకళ్ళు ఇట్లా ఒకరు ప్యాక్ చేయించి తీసుకొచ్చారండి అవి, ఇంకా అమ్మవారి బట్టలు ఇలా.
అన్నీ కూడా ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇవిగోండి, ఇవి అరటిపళ్ళు గెలలు, చక్కెరకేళి గెలలు, మామూలు గెలలు, ఇలా మూడు అరటి గెలలు అయితే తీసుకెళ్లారండి. ఇదిగోండి ఇవి ఫ్రూట్స్, పళ్ళు, ఇంకా సారీ ఫ్రూట్స్ పళ్ళు ఒకటే కదా, ఇంకా పువ్వులు, మామిడి పళ్ళు, ఇలా అన్నీ అండి. ఇంకా పంతులు గారికి, ఇంకా పమ్మలాయనకి ఇచ్చే బట్టలు, ఇంకా ఇవి పానకం బిందెలండి. ఇవి అన్నీ అయితే ఇలా ఏమేమి తీసుకెళ్లాలో అన్నీ మర్చిపోకుండా అన్నీ అయితే ఒక దగ్గరికి అయితే చేర్చేసుకున్నామండి. ఇదిగోండి గాజులు కూడా పా ఇత్తడి పళ్ళాల్లో పెట్టేసి అన్నీ ఇత్తడి గిన్నెల్లోనూ ఇత్తడి బిందెల్లోనూ సర్దాలని చెప్పి సర్దామండి. పానకం అంటే మళ్ళీ ఇత్తడి బిందెలో పోస్తే కిళ్ళం వాసన వస్తుందేమో అని చెప్పి పానకానికి మాత్రం స్టీల్ బిందెలు అయితే పెట్టుకున్నామండి. ఇదిగోండి మామిడి పళ్ళు కూడా పండబెట్టారు. ఈ మామిడి పళ్ళు కూడా గంపల్లో పెట్టి ఇంకా బాణాసంచా ఇవన్నీ కూడా అన్నీ ఒక దగ్గరికి అయితే చేర్చుకున్నారండి. ఇదిగోండి అసలు అందరూ వచ్చి అసలు ఎంత కోలాహలంగా ఉందంటే అసలు వీధి వీధి మొత్తం అసలు భలే అనిపించిందండి. అందరూ ఆడవాళ్ళు అందరూ గ్రీన్ కలర్ శారీస్ కట్టుకుందామని చెప్పి అనుకొని కట్టుకున్నారు. అంటే కొంతమందికి చెప్పలేకపోయారు మగవాళ్ళు చెప్పి, కొంతమందికి అట్లా మెయిన్ అయితే ఇంకా అట్లా అనుకొని గ్రీన్ శారీస్ అయితే కట్టుకున్నామండి. ఇంకా మగవాళ్ళందరూ పంచెలు కట్టుకోవాలని చెప్పి ఇంకా పంచెలు కట్టుకున్న తర్వాత ఎల్లో కలరు కండవాలు అయితే తీసుకొచ్చామండి. ఎల్లో శుభప్రదం అని చెప్పి ఎల్లో కలర్ కండవాలు ఒక ఎనభై కండవాలు తీసుకొచ్చారండి. ఇక మగవాళ్ళందరికీ అవి అయితే ఇచ్చారు. ఇవిగోండి ఇంకా అందరూ చక్కగా సాయంత్రం ఐదింటికి అని చెప్తే ఐదు గంటలకు వచ్చి అందరూ ఇక్కడ ఇంకా హడావుడి చేశారు. ఇంకా ఆడవాళ్ళకి ఇంకా మల్లెపూలు తీసుకొచ్చి అవి కొంతమంది అయితే ఆల్రెడీ వాళ్ళే పెట్టుకొచ్చారు. ఇక కొంతమందికి అయితే ఇంకా మల్లెపూలు ఇలా ముక్కలుగా కట్ చేసి అవి అయితే ఇచ్చామండి. ఇదిగోండి ఇంకా ఈ టవళ్ళు సరిపోకపోతే ఇంకా అలా చూసి ఇంకా మళ్ళీ తెప్పించి అట్లా అయితే ఇచ్చారండి. కానీ చాలా అందరూ చక్కగా వచ్చి మగవాళ్ళు ఆడవాళ్ళు అలా అందరూ కూడా.